ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక యూనియన్ నూతన కార్యాలయాన్ని మర్రిపాలెం వద్ద జోనల్ ప్రెసిడెంట్ పీవీజీ రాజు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో zonal secretary B Damodararao, divisional coordinator P Rammohan Rao, A K Padi, Chandana Kumar ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రామికుల సమస్యల పరిష్కారానికి కృషి చేసి కార్మికుల హక్కుల సాధనకు శ్రామిక యూనియన్ ఎప్పుడూ పోరాటం చేస్తుందని అన్నారు. నూతనంగా ఎన్నికైన బ్రాంచ్ ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీలు మాట్లాడుతూ కార్మికులకు అందుబాటులో ఉండి వారి సమస్యల పరిష్కారానికి నిత్యం కృషి చేస్తామని, ఎన్పీఎస్ రద్దు చేసే వరకు, ఓపీఎస్ సాధించే వరకు ఎన్నికైన కొత్త కార్యవర్గం చిత్తశుద్ధితో పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతనంగా ఎన్నికైన president Kanakarao, secretary K S Prakash, joint secretary M Venkatrao, Naresh Naidu, C H Venkatrao, B Kamaraju, east coast శ్రామిక యూనియన్ కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యం నేను నా పేరు PVJ Raju, zonal president, East Coast Railway Shramik Union. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ ఇంతమంది చేరడానికి కారణం ఏంటంటే సిఎన్డబ్ల్యూ రీకన్స్ట్రక్ట్ అయ్యి రీఓపెనింగ్ అవుతుంది.
ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ ఏ పిలుపు ఇచ్చిన న్యూ పెన్షన్ స్కీమ్ స్క్రాప్ చేయడం కోసం ఎన్నో స్ట్రగుల్ చేస్తున్న ప్రతి ధర్నాలోని, ర్యాలీలోని సిఎన్డబ్ల్యూ ముఖ్య పాత్ర పోషిస్తూ వస్తుంది. అలాగే ఇంత ఇక ముందు ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా దానికి సిఎన్డబ్ల్యూ తరఫున పూర్తిగా మద్దతే ఇస్తూ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మా కార్యవర్గ సభ్యులతో పాటు కార్మికుల యాభై మందికి కోరుకుంటున్నాను.
ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక యూనియన్ సిఎన్డబ్ల్యూ బ్రాంచ్ వాళ్ళు కామ్రేడ్ కెఎస్ ప్రకాష్ వారి నాయకత్వంలో ఈ ఏదైతే పాడైపోయిన, పాతబడిన ఈ బ్రాంచ్ ఆఫీస్ని చక్కగా రెనోవేషన్ చేసి, అలాగే దీనికి అన్ని రకమైన ఫెసిలిటీస్, ఏసీతో సహా అన్ని రకమైన ఫెసిలిటీస్, ఫ్యాన్స్, చైర్స్ అన్ని ఏర్పాటు చేసి ఒక నూతన భవనాన్ని భవనంగా దీన్ని తీర్చిదిద్దారు. ముఖ్యంగా వారికి, వారి తాలూకా ఆఫీస్ బేరర్స్, కార్యవర్గ సభ్యులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ బ్రాంచ్కి చాలా ఘన చరిత్ర ఉంది. పూర్వం రోజులు చూస్తే చాలా పెద్ద పెద్ద నాయకులు ఈ బ్రాంచ్లో పనిచేశారు, ఈ బ్రాంచ్ని ముందుకు తీసుకెళ్లారు. దీంట్లో భాగంగానే ఈరోజు మనం మా బ్రాంచ్ తాలూకా బయాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఆ బయాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్లో వాళ్ళు మళ్ళీ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకుంటారు. ఆ నూతన కార్యవర్గాన్ని కూడా ఈ సభాముఖంగా నా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను, ఎవరైతే ఎన్నుకోబడతారో. అలాగే ఈ బ్రాంచ్ని ముందుకు తీసుకెళ్ళి మరింత ఉన్నతమైన శిఖరాలను అధిరోహించి రానున్న రోజుల్లో ఈస్ట్ కోస్ట్ శ్రామిక యూనియన్, అలాగే మీ బ్రాంచ్కి మీ అందరి అండదండలు ఉండాలని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తూ ఇంత.
ఇంతవరకు శ్రామిక్ యూనియన్ చేసే అనేక పోరాటాలు మీకు ఎన్పిఎస్ని వ్యతిరేకిస్తూ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకురావడం కోసం చేసిన అనేక కార్యక్రమాల్లో హెడ్ క్వార్టర్లో జరిగే ప్రతి కార్యక్రమం కానివ్వండి, ఏఆర్ఎఫ్ లెవెల్లో జరిగే కార్యక్రమాల్లో కానివ్వండి, జోనల్ లెవెల్లో జరిగే అన్ని కార్యక్రమాల్లో కూడా సిఎన్డబ్ల్యూ బ్రాంచ్ ప్రధానమైన పాత్ర వహిస్తూ ఏ రకంగా అయితే యూనియన్ యొక్క అభివృద్ధికి ముందుకు వెళ్ళడానికి కృషి చేస్తూ ఉందో, రాబోయే రోజుల్లో కొత్తగా ఎన్నిక కాబడుతున్న ఈ రోజు ఎన్నిక కాబడుతున్న కార్యవర్గం కూడా మరింత ఉత్సాహంతో పనిచేస్తూ రాబోయే రోజుల్లో కార్మికుల సమస్యల పైన పోరాటంలో కానివ్వండి, రాబోయే ఎలక్షన్స్ని ఎదుర్కోవడంలో కానివ్వండి, C N W branch East Coast Railway Shramik యూనియన్కు ఒక ప్రధానమైన వెన్నెముకగా నిలుస్తుందని చెప్పి నమ్ముతూ ఈ సందర్భంగా నూతనంగా ఎన్నుకోబడుతున్న కార్యవర్గానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.